నిన్న మరి GREEN ARMY vemapadu ద్వారా వేంపాడు గ్రామంలో నడుస్తున్నటువంటి, అంటే ఎండోమెంట్ అధికారులు ఫాలో అవుతున్న రికార్డుల గురించి మీకు అర్థమయ్యేటట్టు వివరించాను అనుకుంటున్నాను. దాంట్లో భాగంగానే మరి దానికి ఇంకా కొనసాగింపుగా ఒక విషయం మీకు ముందు ఉంచదలుచుకున్నాను. అదేంటంటే, నోటిఫై కాలేదు, నోటిఫై కానప్పుడు అప్రూవలే కాదు, అది నిన్నే మాట్లాడుకున్నాం. నోటిఫై కానటువంటి రికార్డు అది ఒక రఫ్ బుక్ లాంటిది. అంటే తయారు చేసుకున్నారు అధికారులు, తయారు చేసి ఉంచారు అంతే తప్ప ఇక అది నోటిఫై అవ్వాల. అంటే అది ఒక రఫ్ బుక్. చిన్నపిల్లలకు కనుక మరి టీచర్స్ కానీ తల్లిదండ్రులు కానీ ముందు రఫ్ రాయిరా బాబు, తర్వాత ఫెయిర్ చేసుకుని రాసుకుందాం అంటారు చూడండి, ఆ బాబుతో అనమాట అది. అయితే ఈ రఫ్ బుక్లోతోనే మొత్తం వ్యవస్థను నడుపుతున్నాము, ఈ రఫ్ బుక్ అని తెలిసి కూడా నడిపేటువంటి ఈ అధికారులు మరి సామాన్య రైతులు భయభ్రాంతులై దాంట్లో పేరు మార్చండి అంట వీళ్ళ వెంటబడతాం. ఇది ఇంకా విచిత్రమైన పరిస్థితి అనమాట. వాళ్ళు మార్చేది ఏంటి పేర్లు? మామూలుగా వాళ్ళు 2016కి పూర్వం వాళ్ళకి సంబంధమే లేదు, 2016 తర్వాత పాస్బుక్ వచ్చింది. కాబట్టి వాళ్ళు మార్చవలసినటువంటి మీ పేర్లు మార్చలేదని మీరు ఆందోళన పడవసరంలా, ఎర్ర జెండాలు అవి తీసుకొచ్చి పాతేసేటువంటి అవకాశం ఆ రోజున లేదు, ఈ రోజున కూడా ఉండదు. ఎందుచేతనంటే ఆ నెంబర్లు కొనసాగించినంతగానో. పైగా ఇంకొక గమ్మత్తు ఇందుట్లో మీరు చూసుకోండి, మీ రసీదులో ఏ సర్వే నెంబర్ వేస్తున్నాడో ఆ సర్వే నెంబర్లో అది వేసి దాని కొనసాగింపుగా పి అని పెడతాడు. అది అంతకుముందు తాత వీరస్వామి అంటే ఈ విఘ్నేశ్వరరావు అన్నగారు ఈవో, ఈయనమో రికార్డ్ అసిస్టెంట్, ఇద్దరే ఆ రోజు 2003 ఆ ప్రాంతంలో. పి అంటే ఏంటో తెలుసా? ప్రపోజల్, ప్రపోజ్డ్ అంట. ఎక్కడన్నా ఒక జిల్లా కలెక్టర్ని కానీ లేదంటే ఏ కోర్టులోనో వెళ్దామంటే అది దేవుడిది అనేదానికి అది లేట్ అవుతుంది. ఇక ఆ పరిస్థితుల్లో మరి ఏమి చెప్పలేకపోతున్నాం. ఈ ప్రపోజల్ అనేటువంటిది రాయటం అనేది కరెక్ట్ అని ఎవరైనా చెప్పగలరా? ఏ అధికారైనా, ఏ డిపార్ట్మెంట్ అయినా. ప్రపోజ్డ్ ఏంటండి? ఇంకా ప్రపోజ్డ్, అసలు ప్రపోజ్డ్ అనే పదమే రాదు. నోటిఫై అవటమా లేదా, నోటిఫై అయితే అప్రూవల్ అవటమా? అప్పుడే చెప్పాం, పురుట్లో బిడ్డనే పురుట్లోనే చంపేశారు ఈ దుర్మార్గులు అని చెప్పి ఆ రోజే చెప్పాం. లేదంటే ఒక వ్యవస్థ ఇచ్చినటువంటి, అంటే ఒక రెవెన్యూ వాళ్ళు ఇచ్చినటువంటి జీవోని మళ్ళీ ఎండోమెంట్ వాళ్ళు వెళ్ళి ఛాలెంజ్ చేయటం, ఏంటి ఇదంతా కూడా గందరగోళం. రెండోది ఇంకోటి ఏంటంటే, ఆ జీవోని రద్దు చేపించి ఆ ప్రపోజల్ అని అప్పుడు పెట్టి ఇది చేసినటువంటి ఇళ్ళు ఇప్పుడు కూడా పీని కొనసాగుతున్నారు. ఇంకా ప్రపోజల్ అంట. ఓవైపు 2016లో మీకు వచ్చేసినాయి 35 సర్వే నెంబర్లు పాతయి, మీకు కంటిన్యూగా అలర్ట్ అయిపోయినాయి పాస్బుక్ టైటిల్ డీల్లో. మళ్ళీ అదేంటి ఆ ప్రపోజల్ అని మళ్ళీ ఇది అసలు మీరు జేబు దొంగల మీరు లేదంటే దారి దోపిడీ చేసే డెకైటీల కంటే కూడా మీరు ఘోరంగా వ్యవహరిస్తున్నారని చెప్పి దీన్ని బట్టి నేను మట్టికి భావిస్తున్నా తప్పే ఉందని, ప్రజలు భావిస్తున్నా తప్పే ఉంది, అనుమానం ఆ రకంగా వస్తుందని కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రపోజల్ ఏంటి, నీ నెంబర్లు ఇచ్చేసాడు 2016లో అన్నీ ఇచ్చాడు. పైగా ఇప్పుడు ఎల్పిఎంలు కూడా 35 నెంబర్లకి అనుసంధానంగా ఏ నెంబర్ నుంచి ఏ నెంబర్ డివైడ్ అయిందో 243 దాదాపు ఎల్పిఎంలు వచ్చినాయి. ఇంకా నువ్వు ఆ నెంబర్ని కొనసాగింపు అదేదో తాత విఘ్నేశ్వరరావు గారు ఈ ప్రస్తుతం ఇక్కడ రాజ్యాంగం రచించి ఈ రాజ్యాంగ సవరణలో ఈ పెట్టుకుంటా వస్తాడు, ఇది ప్రపోజల్ అంటాడు. కూసేపేమో అది ఇంకోటి చెప్పాడు, మిస్లేనియన్స్, కొన్ని రసీదుల్లో మిస్లేనియన్స్ అని ఇచ్చాడు. మొట్టమొదటైతే ఇంకా విచిత్రం ఏంటంటే స్వామివారి ఆస్తులు ధ్వంసం చేసినందుకనే వేశాడు. అసలు సుప్రీంకోర్టు ఆ మాటలు ఏమైనా చెప్పిందండి? ఆస్తులు ధ్వంసం చేశారా, రసీదులు ఈ రాస్తారా? ఈ మధ్య నిన్న మన కుర్రాడు ఒకడు దీంట్లో మాట్లాడారు, అంగిరేకులు గోపాలు. దాంట్లో చూడండి, ఒక మనిషిని ఒక కోరి పాట ఆశపెట్టి కోరి పాడిచ్చి 8 లక్షలు వసూలు చేసి రసీదులు ఇచ్చారు. అందుట్లో రసీదులు కొన్నింటి మీద మిస్లేనియన్స్ అంట, అంటే ఇతరత్ర, అంటే నువ్వు డబ్బు తీసుకుని స్వామివారికి జమ మిస్లేనియన్స్ ఏంటండి, నువ్వు కోరి పాట పెట్టావు కాబట్టి అతనికి అప్పచెప్పాలి, ఇప్పుడు వరకు అప్పచెప్పలా. ఈ 8 లక్షలు మరి ఏమైపోవాలో అతను ఏమైపోవాలో తెలవట్లా. మళ్ళీ ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్త గోమాయ ఏదో చెప్తున్నారు కదా, మరి ఏం చేయాలనుకుంటున్నారో ఈ ప్రపోజల్ నెంబర్లతో మీరే ఆలోచించండి. మరి మిగతా అంశం గురించి కూడా రేపు మాట్లాడతానని ఈ సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.